శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 838వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు యజ్ఞవాటీ విలాసిని. కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. విలాసం అంటే నివాసం తెలుసు కదా. సో అలాగే ఇక్కడ వాటము అంటే యజ్ఞవాటి అంటాం, యజ్ఞవాటిక అంటుంటాం కదా. అసలు ఏంటి వాటం అంటే? మనం చేతి వాటం ఆ పదమే మనకు తెలుసు, కానీ ఇక్కడ తెలీదు. మామూలుగా వాటము అనేది సంస్కృత పదము. ఇది తోట, నా వాటా ఎంత అంటుంటారు కదా, నా భాగం ఎంత, భాగము. అలాగే ఇండ్ల వరుస, కంటిన్యూగా ఒకదాని ఉంటే ఒకటి ఇల్లు ఉంటే అదొక వరుస. అలాగే వెలుగు, వాటి, వాటము అనే శబ్దానికి ఇన్ని రకాల అర్థాలు ఉన్నాయి. యజ్ఞో why Vishnu అంటే విష్ణువు యొక్క అర్ధభాగంలో ఉండేటటువంటిది లక్ష్మి అని. వాటము అంటే శరీరం అని కూడా అర్థం అనమాట. సో ఇలాగా వాటం గాత్రభేదాహ అని అమరం అనమాట. వాటః పది వృతౌ వాటం వరందే గాత్రభేదయోహో అని హైమకోశం ఉంది. అంటే ఏంటి? గాత్రమని మార్గమని రెండు అర్థాలు యజ్ఞానికి. యజ్ఞగాత్రం అంటే విష్ణుగాత్ర విలాసిని, యజ్ఞమార్గ విలాసిని అని ఒక అర్థం. గాత్రము అంటే దేహము అని అర్థం. అంటే ఫైనల్గా మనకి యజ్ఞవాటి విలాసిని అంటే యజ్ఞం అంటే విష్ణువు, విష్ణువు యొక్క శరీరము ఎందు ఉండునది అంటే అర్ధనారీశ్వర తత్వం ఎట్లాగో మరి విష్ణువు కూడా శరీరంలో సగ భాగమే కదా అమ్మవారు. సో అది తెలుపుతుంది ఈ నామం. ఇక నామాన్ని ముందుగా మనం ఓంకారము అలాగే నమః పదము ఈ రెండింటిని కూడా కలిపి జోడిస్తే ఏమవుతుంది? ఓం యజ్ఞవాటవాసిన్యై నమః. నో, వాసిని కాదు, విలాసిని. ఓం యజ్ఞవాటి విలాసిన్యై నమః అని మంత్రం చదువుతాం. మళ్ళొకసారి చెప్దాం. మళ్ళొకసారి చెప్దాం 11 సార్లు. ఓం యజ్ఞవాటి విలాసిన్యై నమః. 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 ఓం యజ్ఞవాటీ విలాసిన్యై నమః. ఓం యజ్ఞవాటీ విలాసిన్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.